త్వరలోనే జనం మధ్యకు కేసీఆర్. అవును, తెలంగాణ ఎన్నికల్లో ఎదురైన పరాజయాన్ని సాధ్యమైనంత త్వరగా మరిచిపోయి మళ్లీ జనంలోకి వెళ్లేందుకు రెడీ అవుతున్నారు గులాబీ బాస్. అంతేకాదు, కృష్ణా ప్రాజెక్టుల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ఎండగడుతూ మరోసారి ఉద్యమించేందుకు సిద్ధమవుతున్నారు. తద్వారా లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ కు మైలేజ్ వస్తుందని లెక్కలేస్తున్నారు. మరి సార్వత్రిక ఎన్నికల వేళ కేసీఆర్ చేపట్టబోయే ఈ కార్యాచరణ బీఆర్ఎస్ కు ఎంతమేర మైలేజ్ తీసుకురానుంది? అసెంబ్లీ ఎన్నికల్లో డీలా పడిన కారు లోక్సభ ఎన్నికల్లో వంద స్పీడ్తో పరిగెడుతోందా? దీనిపైన ఇప్పుడు రాజకీయ వర్గాల్లో చర్చ.
నన్ను నా పార్టీని టచ్ చేయడం నీతో కాదు, హేమా హేమీలనే ఎదుర్కొన్న చరిత్ర మాకుంది. ఇలా ఒకటి రెండు కాదు, బుల్లెట్ లాంటి మాటలతో సీఎం రేవంత్ రెడ్డిపై మాటల తూటాలు పేల్చారు తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్. పదేళ్లుగా ఎంతో జాగ్రత్తగా కాపాడుకున్న రాష్ట్రాన్ని పరాయి వాళ్ల పాలు చేస్తున్నారంటూ తెలంగాణ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారాయన. అసలు గులాబీ బాస్ కేసీఆర్ ఇంతలా ఎందుకు ఫైర్ అయ్యారు? మాటల తూటాలు ఎందుకు పేల్చారు? ఇలాంటి సందేహాలే అందరిలోనూ తలెత్తుతున్నాయి. అందుకు ప్రధాన కారణం కృష్ణా ప్రాజెక్టుల అంశమే. అవును, కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టుల విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు మాజీ సీఎం కేసీఆర్. ఆ క్రమంలోనే రేవంత్ సర్కార్పై వాగ్బాణాలు సంధించారాయన. నిజానికి కృష్ణానదిపై నిర్మించిన ప్రాజెక్టులను కేంద్రం ఆధ్వర్యంలోని కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు అప్పగించే విషయంలో తప్పు మీదంటే మీదంటూ గత కొన్ని రోజులుగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య పెద్ద యుద్ధమే నడుస్తోంది. ఈ క్రమంలోనే మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు చేసిన వ్యాఖ్యలపై ఇటీవలే వివరణ ఇస్తూ సుదీర్ఘంగా ప్రసంగించారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ క్రమంలోనే ఆయన చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టించాయి. గత బీఆర్ఎస్ పాలనలోనే కృష్ణానదిపై ఉన్న ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించారని, అందుకు సంబంధించిన ఫైల్స్పై నాటి సీఎం హోదాలో కేసీఆర్ సంతకం సైతం చేశారంటూ చెప్పుకొచ్చారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నీటి వాటాల విషయంలోనూ అప్పట్లోనే సంతకాలయ్యాయని, ఈ విషయాలు నాటి మినిట్స్లోనే ఉన్నాయంటూ ముఖ్యమంత్రి చెప్పడం ప్రాధాన్యం సంతరించుకుంది.
రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు కృష్ణా నది మీద ఉన్న ప్రాజెక్టులను స్వాధీనం చేయడం, గోదావరి నది మీద ఉన్న గోదావరి ప్రా ప్రాజెక్టులను హ్యాండ్ ఓవర్ చేయడానికి చంద్రశేఖరరావు స్పష్టంగా నిధులను కేటాయించిన రెండు వేల పద్నాలుగులో మొదలై రెండు వేల ఇరవై మూడు వరకు జరిగిన వివిధ సందర్భాలలో చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా, సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, హరీష్ రావు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా, ఆ తర్వాత ఆర్థిక మంత్రిగా, అంటే మొత్తం వ్యవహారము హరీష్ రావు ఐదేళ్లు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి ఉండు. చంద్రశేఖరరావు ఐదు సంవత్సరాలు సాగునీటి పారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరీష్ రావు గారు ఐదు సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా ఉన్నాడు. ప్రాజెక్టులను కేంద్ర ప్రభుత్వానికి స్వాధీనం చేయడానికి జరిగిన తతంగమంతా మామ అల్లుళ్ళు మంత్రులుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే జరిగిన ఆధారాలు పూర్తిగా ఈరోజు తెలంగాణ ప్రజలకు మీ ద్వారా వివరించదలుచుకున్నా.
ఈ అంశంపైనే గళమెత్తారు గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు. ముఖ్యమంత్రి చెప్పినవన్నీ అసత్యాలేనంటూ తేల్చి చెప్పారు మాజీ మంత్రి హరీష్ రావు. గత పదేళ్ల పాలనలో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టులను కేంద్రానికి అప్పగించలేదని, కేవలం రెండు నెలల్లోనే ఆ పని కాంగ్రెస్ సర్కార్ చేసిందంటూ ఆరోపించారు హరీష్ రావు. దీనిపై అసెంబ్లీ వేదికగా తేల్చుకుందామంటూ ముఖ్యమంత్రి సవాలుకు ప్రతి సవాల్ చేశారు హరీష్ రావు.
ప్రాజెక్టుల విషయంలో ఎవరెన్ని మాటలు చెప్పినా పదేండ్లలో కేసీఆర్ గారి ప్రభుత్వం కేఆర్ఎంబికి ప్రాజెక్టులు అప్పచెప్పలేదు. కానీ వచ్చిన రెండు నెలల్లోనే మీరు అవగాహన రాహిత్యంతో, తొందరపాటుతో మీరు ఇవాళ మన తెలంగాణ ప్రాజెక్టులను ఢిల్లీ చేతిలో పెట్టి అడుక్క తినే పరిస్థితి తెచ్చినారు మీరు. Is it not your failure? కానీ దురదృష్టం ఏంటంటే ఆ ఫెయిల్యూర్ను కప్పుకోవడానికి, అంటే ఆ ఫెయిల్యూర్ను, ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరిన్ని తప్పులు చేసే విధంగా ఒక అబద్ధాలు మాట్లాడడం, ఎదురుదాడికి దిగడం, దుర్భాషలు ఆడడం, ఇది ఒక ముఖ్యమంత్రికి తగునా అని నేను అడుగుతా ఉన్నా. సరే, వ్యక్తిగతంగా రాజకీయాలు, ఎలక్షన్లు, ఓట్లు, సీట్లు అంటే ఎంతైనా తిట్టుకుందాం, ఓకే, కొట్లాడదాం. కానీ ఇది రాష్ట్ర ప్రయోజనాలు, ఇది జాతి భవిష్యత్తు, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తును ఫనంగా పెట్టొద్దని నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. భేషజాలు కాదు కావాల్సింది, మనము రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలి. అన్ని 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 అబద్ధాలు, ఇలా అబద్ధాల పునాదుల మీద ప్రభుత్వాలు నడపాలనడం అనేది కరెక్ట్ కాదు.
ఇలా కృష్ణా ప్రాజెక్టుల అప్పగింత వ్యవహారంలో కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్ అన్నట్లుగా పరిస్థితి తయారైన నేపథ్యంలో ఈసారి ఏకంగా గులాబీ బాసే రంగంలోకి దిగారు. ఈ మొత్తం వ్యవహారంలో కాంగ్రెస్ చెప్పేవన్నీ అసత్యాలేనంటూ చెప్పుకొచ్చారు మాజీ సీఎం కేసీఆర్. కృష్ణా ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తీవ్రంగా తప్పుపట్టిన గులాబీ బాస్ సర్కారు వైఖరితో రాష్ట్రం మళ్లీ కరువు కోరల్లో చిక్కుకునే ప్రమాదం ఉందంటూ ఆందోళన వ్యక్తం చేశారు. అంతేకాదు, తనతో పాటు తన పార్టీపై cm revanth reddy చేస్తున్న వ్యాఖ్యల్ని తప్పుపట్టిన ఆయన కాంగ్రెస్ సర్కార్పై మాటల తూటాలు పేల్చారు. ఎందరో హేమాహేమీలను చూశారని చెప్పుకొచ్చిన కేసీఆర్ తనను తన పార్టీని టచ్ చేయడం నీ వల్ల కాదంటూ ముఖ్యమంత్రి రేవంత్ను ఉద్దేశించి ఘాటైన వ్యాఖ్యలు చేశారు. ఈ అంశం ఇక్కడితోనే ఆగిపోలేదు. రాష్ట్ర ప్రభుత్వ అనాలోచిత చర్యల కారణంగా కృష్ణా బేసిన్లోని దక్షిణ తెలంగాణ ప్రజలకు తీవ్ర అన్యాయం జరుగుతుందని వెల్లడించారు మాజీ సీఎం కేసీఆర్. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న తెలంగాణ రైతు వ్యతిరేక నిర్ణయాలను తీవ్రంగా తప్పుపట్టిన కేసీఆర్ ఇదే అంశంతో ప్రజల్లోకి వెళ్లాలని నిర్ణయించారు. తెలంగాణ భవన్లో పార్టీ శ్రేణులకు సైతం దీనిపై దిశానిర్దేశం చేశారు. గతంలో కేంద్రం ఎంత ఒత్తిడి తెచ్చినా చివరకు కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ స్వయంగా రంగంలోకి దిగినా తాను మాత్రం వెనక్కి తగ్గని విషయాన్ని ఈ సందర్భంగా వెల్లడించారు కేసీఆర్.
అంతేకాదు, కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరి వల్ల తీవ్రంగా నష్టపోయే హైదరాబాద్, రంగారెడ్డి, నల్గొండ, ఖమ్మం, మహబూబ్నగర్ ఉమ్మడి జిల్లాల ప్రజలకు తాగు, సాగునీరు హక్కుల కోసం పోరాడదామంటూ ఈ సందర్భంగా పిలుపునిచ్చారు బీఆర్ఎస్ అధినేత. గతంలో ప్రత్యేక రాష్ట్రం కోసం ఉద్యమించిన విషయాన్ని గుర్తు చేసిన మాజీ సీఎం అదే మాదిరిగా అదే పోరాట స్ఫూర్తితో ఇప్పుడు ముందుకెళదామని చెప్పుకొచ్చారు. ఇందులో భాగంగా ఈ నెల పదమూడున నల్గొండలో భారీ బహిరంగ సభ నిర్వహించాలని, ఆ వేదిక సాక్షిగా రేవంత్ సర్కార్ వైఖరి ఎండగట్టాలని గులాబీ పార్టీ నిర్ణయించింది. వాస్తవానికి కారు పార్టీ అధినేత ఇలా సమరశంఖం మోగించాలని నిర్ణయించడం వెనుక పెద్ద కారణమే ఉందన్న వాదన వినిపిస్తోంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిన రెండు అసెంబ్లీ ఎన్నికల్లో brs party విజయకేతనం ఎగురవేసింది. అయితే ఇటీవలే జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో హ్యాట్రిక్ కొట్టాలని భావించిన వివిధ రకాల కారణాలతో ప్రతిపక్ష పాత్రకే పరిమితమైంది. అయితే అధికారం కోల్పోయిన కొద్ది రోజులకే ఇంట్లో కాలు జారి పడిపోయిన కేసీఆర్ అస్వస్థతకు గురయ్యారు. తిరిగి ఇటీవలే కోలుకున్నారు. కొన్ని రోజుల క్రితమే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన ఆయన ప్రజల్లోకి వెళ్లే అంశంపై సహచరులతో మాట్లాడుతున్నారు. ఏదైనా గట్టి అంశం తీసుకుని ప్రజల్లోకి వెళ్లడం ద్వారా ప్రజలకు పార్టీపై మరింతగా భరోసా కల్పించడంతో పాటు లోక్సభ ఎన్నికలకు సమరశంఖం మోగించినట్లవుతుందన్న భావనతో ఉన్నారు. సరిగ్గా ఇలాంటి వేళ కేసీఆర్కు కేఆర్ఎంబీ సమస్య కనిపించింది. రాష్ట్ర ప్రయోజనాలు కలిసి ఉన్న ఇష్యూ కావడంతో ఎవరూ అభ్యంతరం చెప్పేందుకు వీలులేని రీతిలో తమ వాణిని బలంగా వినిపించాలని భావిస్తున్నారు కేసీఆర్. మరి ఎన్నికల వేళ బీఆర్ఎస్ వ్యూహం ఎంత మేరకు కలిసి వస్తుంది, పార్లమెంట్ ఎన్నికల్లో ఏ మేరకు మైలేజ్ ఇస్తుందో చూడాలి మరి.